హాయ్ అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో కరకరలాడుతూ ఉండే కారం చెక్కల్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. చెక్కలకి పిండిని ఈ విధంగా కలిపి చూడండి, చాలా బాగా వస్తాయి. ఇలా పట్టుకుంటే విరిగిపోతాయండి, అంత బాగుంటాయి. ఈ చెక్కల్ని ఈవినింగ్ స్నాక్స్ లాగా పండగలకి ఇలా ఎప్పుడైనా చేసుకోవచ్చండి, చాలా బాగా వస్తాయి. మరి ఇంకెందుకు నేసం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్లే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందుగా చెక్కల పిండి కలుపుకోవడానికి ఇలా ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి ఇలా జల్లె పెట్టేసుకొని నేను ఇక్కడ ఈ కప్పుతో ఒక కప్పు బియ్య పిండిని వేసుకుంటున్నానండి. ఇలా బియ్య పిండి వేసుకొని పిండి మొత్తం జల్లించుకోవాలి. ఇలా పిండి జల్లించుకుంటే రవ్వ రవ్వగా ఉంటుంది కదండి, ఆ రవ్వని తీసేసుకోవాలి. ఇప్పుడు మరొక కప్పు కూడా పిండి వేసేసుకుని పిండిని ఇలానే జల్లించుకోవాలండి. పిండిని మనం మరలో పట్టించుకుంటే కనుక ఇలా పిండిని జల్లించుకోవాలండి, లేకపోతే మనకి రవ్వ రవ్వగా వస్తుంది. అలానే మరొక కప్పు కూడా పిండిని వేసేసుకొని ఇలా మూడో కప్పు కూడా ఈ పిండిని జల్లించుకోవాలండి. నేను ఇక్కడ మొత్తం 3 కప్పుల బియ్య పిండి తీసుకున్నానండి. నేను ఇక్కడ మొత్తం 3 కప్పుల బియ్య పిండిని వేసుకుంటున్నానండి. ఇలానే పిండి మొత్తం జల్లించేసేసుకున్నాక ఇలా మిగిలిన రవ్వ రవ్వగా ఉంటుంది కదండి, ఈ పిండిని పక్కన పడేసేసుకోవాలి. ఇలా పిండి మొత్తం జల్లించేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలానే 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, అలానే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కారం కారంగా ఉండటం కోసం 2 స్పూన్ల కారం వేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువే వేసుకోవాలండి, కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. అలానే పావు టీ స్పూన్ వంట సోడా, అలానే 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 3 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుని నేను ఈ విధంగా ఒక గంట సేపు నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని ఇప్పుడు ఈ పిండిలో వేసేసుకోవాలి. పచ్చిశనగపప్పు కూడా మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు ఈ పిండి అంతా మొత్తం బాగా కలిసేలా మనం వేసుకున్న ఉప్పు, కారం, శనగపప్పు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా మనం ముందే కలుపుకుంటే మనం వేసుకున్న ఉప్పు, కారం అవన్నీ బాగా కలుస్తాయండి. పిండి అంతా ఇలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక గరిటెడు నూనె వేసేసుకొని ఈ నూనె అంతా బాగా కలిసేలా పిండిలో మనం పిండిని కలుపుకోవాలి. పిండిలో నూనె అంతా ఇలా కలిపేసుకున్నాక చూడండి, పిండిని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే ఇలా పిండి ముద్దలా అవ్వాలి. అప్పుడు మనం పిండి అనేది బాగా కలిసినట్టు. ఇలా పిండి అంతా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండి ముద్ద కన్నా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా కలుపుకోవాలండి. ఇలా కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. ఒక్కసారి నీళ్ళు అనేది ఎక్కువ పోయకూడదండి. చూడండి, పిండిని ఈ విధంగా అంతా కలిపేసేసుకున్నాక మనకి పిండి అనేది ఇలా ముద్దగా అవుతుంది కదండి. ఇప్పుడు నీకు చూపిస్తున్నా, ఇలా సాఫ్ట్గా ఉండాలి. పిండినంతా ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు దీని మీద ఒక తడి క్లాత్ వేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత తడి క్లాత్ తీసేసేసుకొని పిండిని మరొక్కసారి కలుపుకోవాలండి. పిండిని కలుపుకున్నాక ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని మనకు కావాల్సిన సైజులో ఇలా రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలండి. ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకొని చేసుకోవాలి. చిన్న చెక్కలు అయితే కొద్దిగా చిన్న ఉండాలని, పెద్ద చెక్కలు అయితే మరి కొంచెం పెద్ద సైజు ఉండల్ని చేసుకోవాలండి. ఈ విధంగా మనకు కావాల్సిన అన్ని ఉండల్ని చేసుకోవాలి.
పిండి మొత్తం ఒక్కసారి ఉండలుగా చేసుకోకుండా కొద్దిగా పిండిని చేసుకొని మిగతా పిండిని పైన తడి క్లాత్ వేసి పక్కన పెట్టుకొని కొంచెం కొంచెం చేసుకుంటూ ఉండాలండి. నేను ఇక్కడ కావాల్సినన్ని ఉండలు చేసుకుని మిగతా పిండి మీద ఇలా తడి క్లాత్ వేసేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం చెక్కలు ఒత్తుకునే మిషన్ తీసుకోవాలండి. ఇలా చెక్కలు ఒత్తే మిషన్తో చేసుకుంటే మనకి చెక్కలు అనేవి తొందరగా అయిపోతాయండి. నేను ఇక్కడ ఈ మిషన్తోనే చేస్తున్నా, మీకు కావాలంటే చేతితోనైనా చేసుకోవచ్చు. ఒక పాలిథీన్ కవర్ కానీ పాల కవర్ కానీ ఇలా తీసేసుకొని నేను ఇక్కడ ఆయిల్ కవర్ని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ ఆయిల్ కవర్ని ఇలా కట్ చేసుకొని పైన కొద్దిగా ఆయిల్ని రాసుకోవాలండి. ఇలా నూనె రాసుకున్నాక మనం తీసుకున్న ఒక్కొక్క ఉండని తీసుకొని ఇలా దీని మీద ఆయిల్ కవర్ మీద పెట్టేసేసుకొని పైన కూడా మరొక కవర్ని కొంచెం తీసుకొని ఆయిల్ రాసుకొని పైన కూడా ఒక కవర్ని పెట్టేయాలండి. ఆయిల్ రాసేసాక ఈ కవర్ని కూడా పైన పెట్టేసి లైట్గా ప్రెస్ చేయాలండి. మరీ ఎక్కువగా ప్రెస్ చేయకూడదు. ఈ విధంగా లైట్గా ప్రెస్ చేసేసుకోవాలి. ఇలా లైట్గా ప్రెస్ చేసేసాక పైన కవర్ తీసేస్తే మనకి చూడండి ఈ విధంగా రౌండ్ షేప్లో చక్కగా చెక్కలనే వస్తాయి. మనకి మందం కూడా ఈ సైజు ఉండాలండి. మరీ పలచగాను ఉండకూడదు, మరీ మందంగాను ఉండకూడదు, ఇలా ఉండాలి. ఈ విధంగానే అన్ని చెక్కల్ని ప్రెస్ చేసుకోవాలండి. ఇలానే అన్ని చెక్కల్ని ప్రెస్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కనివ్వాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు మనం ప్రెస్ చేసుకున్న చెక్కలు ఉన్నాయి కదండి, ఒక్కొక్క చెక్కని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్కి సరిపడినన్ని చెక్కలు వేసేసుకొని ఒక నిమిషం ఆగి, ఎంబటనే తిప్పకూడదండి, చెక్కలు అనేవి విరిగిపోతాయి. ఒక నిమిషం ఆగి ఒకవైపు ఎర్రగా వేగిన తర్వాత రెండు వైపులా ఎర్రగా వేగనిచ్చి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. రెండు వైపులా ఇలా ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలానే మిగతా చెక్కల్ని కూడా వేయించుకోవాలి. మనం చెక్కల్ని ఆయిల్లో వేసుకునేటప్పుడు ఒకదానికొకటి అంటుకుంటూ ఉంటాయండి. అందుకని గరిటతో ఈ విధంగా ఆయిల్ని వేస్తూ ఉంటే చెక్కలనేవి విడిపోతాయి. అప్పుడు ఇలా ఆయిల్ వేసాక ఒకవైపు ఎర్రగా వేగిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. రెండు వైపులా చెక్కలు ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలానే మిగతా పిండితో అన్ని చెక్కల్ని వేసేసుకోవాలండి. అంతేనండి, కారం చెక్కలు రెడీ అయిపోయినాయి. కరకరలాడుతూ క్రిస్పీగా ఇలా పట్టుకుంటే ఇరిగిపోయేట్టుగా ఉన్నాయి, చూసారు కదా. మరి ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ కారం చెక్కల్ని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయటం మర్చిపోకండి. అలానే ఈ కారం చెక్కల వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చింది కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.